Hi parents, hi J E E students, welcome back to my channel. J E E అడ్వాన్స్లోని results అయితే వచ్చేసి మనకి వచ్చేసి దీనికి సంబంధించిన టాపర్స్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఒక టాపర్ రా రజిత్ గుప్తా, దేవదత్త, రుత్విక్ సాయి, అజయ్ రెడ్డి. JEE అడ్వాన్స్లో తెలుగు తేజాలు అని ఒక కథనం అయితే రావటం జరిగింది. తెలుగు తేజాలు, తెలుగులో JEE అడ్వాన్స్లో తెలుగు తేజాలు ఓబీసీ ఈడబ్ల్యూఎస్ విభాగాలు రుత్విక్ సాయి, వంగల అజయ్ రెడ్డికి ఫస్ట్ ర్యాంకులు. టాప్ హండ్రెడ్ ర్యాంకులో తెలంగాణ, ఏపీ నుంచి పద్దెనిమిది మంది స్టూడెంట్స్ అయితే వచ్చారు. ఓపెన్ కేటగిరీలో ఇక్కడ చూసినట్టయితే open category all India topper కనీసం రాజస్థాన్కి చెందిన రాజస్థాన్లోని కోటాకు చెందిన విద్యార్థి రజిత్ గుప్తా. మొత్తము యాభై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు మంది అర్హత సాధించారు. వారిలో తెలుగు విద్యార్థులు సుమారు ఎనిమిది వేలు. ఫలితాలు ప్రకటించిన కాన్పూర్ ఐఐటి నేటి నుంచి జోసా కౌన్సిలింగ్ మొదలవుతుంది. సాయంత్రము ఐదు గంటలకు సాయంత్రం ఐదు గంటలకు మీరు రిజిస్ట్రేషన్ స్టార్ట్ చేసుకోవాలి. జోసా కౌన్సిలింగ్ రిజిస్టర్ నేడే జోసా కౌన్సిలింగ్ ఇది స్టేట్. మరి ఇక్కడ చూసినట్టయితే JEE అడ్వాన్స్డ్లో JEE అడ్వాన్స్డ్లో తెలుగు తేజాలు. మరి ప్రతి ఒక్కరు కూడా మన సబ్స్క్రైబర్లు కానీ మరి వచ్చిన స్టూడెంట్స్ అందరికి కూడా మరి కంగ్రాచులేషన్ చెప్తున్నాను. ఈ అవకాశం ఎక్కువ మందికి రాదమ్మా, ఎందుకంటే JEE అడ్వాన్స్ అంటే అంత సామాన్యమైన విషయం కాదు. మనము నేను ఎన్నో విషయాలు చెప్పొచ్చు వచ్చి ఇది అది, అంతేగాని JEE అడ్వాన్స్లో క్వాలిఫై అవ్వటం కూడా చాలా గ్రేటే చెప్తున్నా కదా. మనకు సీటు వచ్చినా రాకపోయినా క్వాలిఫై అవ్వటం కూడా చాలా గ్రేటే. కాబట్టి JEE అడ్వాన్స్ రాసిన ప్రతి ఒక్క తెలుగు స్టూడెంట్స్కి మరి తెలుగు విద్యార్థి అమ్మాయిలకి అబ్బాయిలకి అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాను. దేశంలోని ప్రతిష్టాత్మక విద్యా సంస్థలైన ఐఐటి ప్రవేశాలు నిర్వహించిన JEE అడ్వాన్స్ ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఫలితాలు తెలుగు రాష్ట్ర విద్యార్థులు మెరిశారు. ఈడబ్ల్యూఎస్ ఓబీసీ విభాగాలు జాతీయ స్థాయిలో మొదటి ర్యాంకులు సాధించారు. ఓబీసీ కేటగిరీలో మూడు వందల పది మార్కులతో ఏపీలోని శ్రీకాకుళం నరసన్నపేట మండలం దేవాది గ్రామానికి చెందిన రుత్విక్ సాయి ఓపెన్ కోటలో పద్దెనిమిదవ ర్యాంకు, జనరల్ ఈడబ్ల్యూఎస్ కోటలో ఏపీకి చెందిన వంగల అజయ్ రెడ్డి మరి ఓపెన్ కేటగిరీలో పంతొమ్మిదో ర్యాంకు, ఆల్ ఇండియా టాపర్గా నిలిచారు. మరో తెలుగుదేశం వడ్లమూడి లోకేష్ మన ఓపెన్ కేటగిరీలో జాతీయ స్థాయిలో పదవ తర పదవ ర్యాంకు సాధించగా ఐఐటి హైదరాబాద్ జోన్కి చెందిన మరో విద్యార్థి అనుమగంట అనిరుద్ రెడ్డి ఓపెన్ ఇరవయో ర్యాంకు సా సాధించాడు. ఏపీలోని కాకినాడ జిల్లా పిఠాపురానికి చెందిన రాజేశ్వరి తన్వి దివ్యాంగుల కేటగిరీలో సెకండ్ ర్యాంక్ వచ్చి, అలాగే ఏపీలోని ప్రకాశం జిల్లా బెస్తవారిపేట మండలం కాజీపురం చెందిన మంతుని వెంకటరవి చెందిన ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో జాతీయ స్థాయిలో ఎనిమిదో ర్యాంకు సాధించారు. దేశంలోని ఇరవై మూడు ఐఐటి కోర్సుల ప్రవేశానికి మే పద్దెనిమిదిన నిర్వహించిన JEE అడ్వాన్స్ ఎంట్రన్స్ ఫలితాల ఫలితాలను ఐఐటి కాన్పూర్ సోమవారం విడుదల చేసింది. ఇందులో భాగంగా యాభై నాలుగు వేలు ఈసారి ఎంతమంది క్వాలిఫై అయ్యారమ్మా? యాభై నాలుగు వేలు. లాస్ట్ ఇయర్ నలభై ఎనిమిది వేలు అట్టుకుంటే ఈసారి ఒక ఆరు వేలు పెంచారు. యాభై నాలుగు వేల మందిని అర్హత సాధించారు. ఐఐటి ఢిల్లీ జోన్కి చెందిన రజత్ గుప్తా మూడు వందల అరవై మార్కులకు మూడు వందల ముప్పై రెండు మార్కులు వచ్చినాయి అంట. లాస్ట్ ఇయర్ మూడు వందల యాభై ఐదు మార్కులు, ఈసారి మూడు వందల ముప్పై రెండు. అందుకే కట్ ఆఫ్ మార్క్స్ బాగా తగ్గిపోయినాయి. మూడు వందల యాభై ఐదు ఎవరికి రాలా నాకు తెలిసి. మరి ఐఐటి ఢిల్లీకి చెందిన రజత్ గౌతమ్ మూడు వందల మూడు వందల ముప్పై రెండుకే వచ్చేసినాయి. మరి సాధించి ఓపెన్ కేటగిరీలో ఆల్ ఇండియా టాపర్గా నిలిచారు. అంటే ఈసారి ఎక్కువ మందికి మంచి మార్క్స్ అయితే రాలేదు. అలాగే ఐఐటి ఖరగ్పూర్ జోన్కి చెందిన దేవదత్త మార్కు మూడు వందల పన్నెండు మార్కులతో మహిళా విభాగంలో టాప్ టాపర్గా నిలిచారు. ఓపెన్ కోటలో పదహారు ర్యాంక్గా నిలిచింది. టాప్ హండ్రెడ్ ర్యాంకుల్లో తెలంగాణ, ఏపీ నుంచి పద్దెనిమిది మంది చోటు సంపాదించారు. ఇది స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు కూడా JEE ట్వంటీ ట్వంటీ సిక్స్కి ఇప్పుడు నుంచే మరి మీ యొక్క పునాది వేసుకోండి. ఎందుకంటే ఇది ఒక్క రోజులో వచ్చేది కాదు. పద్దెనిమిది మంది చోటు సంపాదించి అత్యధికంగా ఐఐటి హైదరాబాద్ జోన్ తెలుగు రాష్ట్రాలు, తమిళనాడు, కేరళ, పుదుచ్చేరి పరిధిలోని ఇక్కడ చూసినట్టే పద్దెనిమిది పద్దెనిమిది పన్నెండు వేల పన్నెండు వేల మంది JEE Advanced అర్హత సాధించారు. సుమారు ఎనిమిది వేల మంది తెలుగు విద్యార్థులు ఉన్నారు. దీనిలో ప ఎనిమిది వేల మంది తెలుగు స్టూడెంట్స్. మనకి తెలుగు తెలుగు వాళ్ళు మనం నలభై వేల రద్దు ఎనిమిది వేల మంది అర్హత సాధించారంట. టాప్ హండ్రెడ్లో హైదరాబాద్ జోన్ పరిధిలో ఇద్దరున్న JEE Main ప్రవేశ పరీక్షలో రెండు లక్షల మందిని అడ్వాన్స్ ప్రవేశ పరీక్ష ఎంపిక చేయగా వారిలో సుమారు లక్ష ఎనభై వేల మంది పరీక్ష రాశారు. తెలుగు రాష్ట్రాల నుంచి నలభై వేల మంది పరీక్ష రాశారు. లక్ష ఎనభై నలభై వేలు. నేటి నుంచి జోసా కౌన్సిలింగ్ ప్రక్రియ. నేటి నుంచి జోసా ప్రక్రియ. దేశంలోని ఐఐటీలు, ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, కేంద్ర ప్రభుత్వం నడి సంస్థలు ఉన్నాయి. వాటిలో సీట్ల భర్తీని జాయింట్ అలొకేషన్ అథారిటీ జోసా చేపడుతుంది. ఈ ప్రక్రియ మంగళవారం నుంచి మొదలవుతుంది. ఇదే రోజు రిజిస్ట్రేషన్లకు అనుమతి ఇస్తారు. మంగళవారం నుంచి రిజిస్ట్రేషన్లు ఇస్తారు స్టూడెంట్స్. మరి గత విడతల్లో గత ఏడాది ఐదు విడతల్లో నిర్వహించిన కౌన్సిలింగ్ను ఈసారి ఆరు విడతల్లో చేపట్టి జోసా వెల్లడించింది. ఈ నెల పన్నెండున ఫైనల్ చాయిస్ లాకింగ్ లాకింగ్ చేస్తారు. పన్నెండవ తారీఖున లాకింగ్ చేస్తారు. తొలి విడత సీట్ల కేటాయింపు ఈ నెల పద్నాలుగు ఉంటుంది. పద్నాలుగున మీకు రౌండ్ వన్ వచ్చేసింది. ఐఐటీలో పదిహేను వేల ఏడు వందల నలభై ఎన్ఐ మరి ఈ సీట్లు పెరుగుతున్నాయి. ఎన్ఐటీలో ఇరవై నాలుగు వేలు, ట్రిపుల్ ఐటీలో ఎనిమిది వేల ఐదు వేలు, జిఎఫ్టీలో తొమ్మిది, మొత్తం యాభై తొమ్మిది వేలు సీట్లు అయితే ఉన్నాయి. ఆశించిన స్థాయిలో ర్యాంకులు అయితే రాలేదు. ఆశించిన స్థాయిలో ర్యాంకులు. JEE Advanced ఫలితాలు మన విద్యార్థులు నిరుత్సాహానికి గురిచేసాయి. గత గతేడాది ఫలితాలు టాప్ ర్యాంకులతో పాటు అత్యుత్తమ ర్యాంకులను తెలుగు విద్యార్థులు కైవసం చేసుకుని ఈసారి ఫలితాలను అందుకోలేకపోయారు. తెలుగు స్టూడెంట్స్ మరి ఫౌండేషను మనకు తగ్గటం లేదమ్మా. మరి ఫౌండేషన్ పెంచుకొని JEE ట్వంటీ ట్వంటీ సిక్స్లోనైనా ఇప్పుడు రాసేవాళ్ళు కొత్తగా ఎవరైనా ఉంటే మరి మీరు ఫౌండేషన్ చేసుకోండి. మీరు అనలిటికల్గా మరి మరి ఆబ్జెక్టివ్ పరంగా, అనాలిసిస్ పరంగా కూడా చూసుకుంటే మంచిది. JEE అనేది అంత సామాన్యమైన విషయం కాదు. మరి ముందుది వెనక్కి ఎట్లా ప్రాబ్లం ఏ విధంగా ఇచ్చినా మనం చేయగలిగేటట్టు ఉండాలి. ఈ ఏడాది రెండుసార్లు జరిగిన JEE Main ఫలితాలు కట్ ఆఫ్ మార్కులు తగ్గినప్పటికీ ర్యాంకులు నిరుత్సాహాన్ని గురిచేసి అడ్వాన్స్డ్ ఫలితాలు సైతం అదే తరహాలో వచ్చాయి. JEE Main లో ముగ్గురు తెలుగు విద్యార్థులు హండ్రెడ్ పర్సెంటైల్ సాధించగా అడ్వాన్స్లు వెనుకబడ్డారు. ఈసారి JEE అడ్వాన్స్లో పరీక్షలో విపరీతమైన పోటీ పోటీ ఉందంట. ఇది స్టూడెంట్. మరి ఇక్కడ చూడండి, ఇక్కడ మరి విభాగాల వరకు JEE అడ్వాన్స్ అర్హత విభాగము పీడబ్ల్యూడి జనరల్ పీడబ్ల్యూ లేదు, ఓబీసీ లేదు, ఉంది, ఓబీసీ లేదు వీళ్ళకి. ఇది అర్హులు పదిహేడు వేల మంది జనరల్లో వచ్చారు. ఓబీసీలో అరవై ఏడు వేల మంది రెండు వందల ముప్పై ఐదు ఏదో ఇచ్చారు. ఇక్కడ మొత్తం చూస్తే మనకు అర్హులు మొత్తము ఎగ్జామినేషన్ రావాలి దరఖాస్తు చేసిన వాళ్ళు లక్ష ఎనభై ఏడు వేల మంది. మరి క్వాలిఫై అయిన వాళ్ళు లక్ష ఎనభై రాసిన వాళ్ళు, దరఖాస్తు చేసిన వాళ్ళు ఎంతమంది? లక్ష ఎనభై ఏడు. మనం లక్ష తొంభై అనుకున్నాం కదా. తర్వాత క్వాలిఫై రాసిన వాళ్ళు లక్ష ఎనభై. మరి క్వాలిఫై అయిన వాళ్ళు క్వాలిఫై అయిన వాళ్ళు ఎంతమంది అంటే యాభై నాలుగు వేల మంది. దీనికి వీళ్ళు ఎగ్జామినేషన్ రాయలే వీళ్ళు ఎగ్జామ్ అయిన మనకి క్వాలిఫై అయిన వాళ్ళు యాభై నాలుగు వేల మంది క్వాలిఫై అయ్యారు ఈసారి. మరి జోన్ల వారిగా టాప్ జోన్ల వారిగా ఐదు మంది టాపర్లు, క్వా యాభై నాలుగు వేల మంది క్వాలిఫై అయ్యారమ్మ. లాస్ట్ ఇయర్ నలభై నాలుగు వేలు పెట్టుకుంటే ఈసారి మరి పర్ యాభై నాలుగు వేల మంది క్వాలిఫై. మరోవైపు ప్రశ్నల సరళి క్లిష్టంగా ఉండటం, వాటిని సమాధానం గుర్తించేందుకు సమయం సాల చాలకపోవడం ఈసారి తెలుగు విద్యార్థులు కాస్త వెనకబడడానికి కారణము అయ్యుండొచ్చని అభిప్రాయపడుతున్నారు. ఇది స్టూడెంట్స్. మరి JEE twenty twenty six students అయినా మరి ఈ యొక్క వార్త కథనం విని మరి మంచిగా ఈసారి ప్రిపేర్ అవ్వాలని మన ఛానల్ తరఫున రిక్వెస్ట్ చేసుకున్నాను. మన మరి తెలుగు వాళ్ళు కూడా టాప్లో నిలవాలి. J E twenty J E main J E main advance twenty twenty six ఇక అయిపోయింది. ఎప్పుడైనా సరే లైఫ్లో మనకి JEE అనేది ఒక్కసారే వస్తుంది స్టూడెంట్స్కి. అది మంచి అవని చెడు అవని ఒకసారే వస్తుంది. ఏదో ఇది academic, this is not అనే అకాడమిక్ ఎగ్జామినేషన్ కాబట్టి ఇది ఒక కాంపిటేటివ్ స్పిరిట్తో మనం ప్రతి ఒక్కళ్ళు మరి చేయాలి. ఇక్కడ చూసినట్టయితే హండ్రెడ్ పర్సెంటైల్ సాధించక అడ్వాన్స్లు వెనకబడ్డారు. మన వాళ్ళు ముగ్గురే తెలుగు వాళ్ళు హండ్రెడ్ పర్సెంటైల్ వచ్చారు, కానీ ఇక్కడ అడ్వాన్సుల్లో సతికిల పడ్డారు. ఈసారి JEE Advanced పరీక్షలు విపరీతమైన పోటీ, ప్రశ్నల సరళ వాటికి ఉంది కాబట్టి అలాంటి పరిస్థితి రాలేదండి. మరి మీరు కూడా బాగా చదవాలి. ఇప్పుడు కొత్తగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగా చదవాలి. మరి ఆల్ the best చెప్తున్నాను. మరి మంచి సీట్స్ రావాలని తెలుగు వాళ్ళకి. సరే వచ్చిన మరి వాట మరి మరి అయిపోయింది ఏదో అయిపోయింది కాబట్టి మరి తొందర మరి మంచి ఐఐటీల్లో సీట్స్ రావాలని కోరుకుంటూ all the best. Thank you, bye.